అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR. మే 31, 2025 రోజున కరీంనగర్ కాంగ్రెస్ నేతలు మరియు యువజన కాంగ్రెస్ నాయకుల ఆధ్వర్యంలో కరీంనగర్లోని ఓ హోటల్ సమావేశ మందిరంలో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. నగర కాంగ్రెస్ కమిటీ అధికార ప్రతినిధి 18వ డివిజన్ అధ్యక్షులు బాలభద్రి శంకర్ గారు, యువజన కాంగ్రెస్ జిల్లా ఉపాధ్యక్షులు కిమ్ ఫహాద్ గారు మాట్లాడుతూ, మే నెల 29న సమీక్ష సమావేశానికి మా మంత్రులు వచ్చిన దరిమిలా కాంగ్రెస్ కార్యకర్తలుగా వారిని కలవడానికి వెళ్లిన సందర్భంలో కాంగ్రెస్ కార్యకర్తలమైన మమ్ము గేటు వద్ద పోలీసులు వారి వాహనాల్లో ఎలాంటి సమాచారం ఇవ్వకుండా పోలీస్ స్టేషన్ కు తరలించడంతో నిర్ఘాంతపోయామని, దీనికి కాంగ్రెస్ పార్టీ పెద్దలు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. కరీంనగర్ కాంగ్రెస్ పెద్దల అంతర్గత కలహాల వల్ల కార్యకర్తలుగా మేము నలిగిపోతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, కరీంనగర్ కాంగ్రెస్ అసెంబ్లీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పురుమల శ్రీనివాస్ గారికి మధ్యన చిచ్చు పెట్టే కార్యక్రమాన్ని కొంతమంది చేశారని ఆరోపించారు. ఈ సందర్భంగా మరిన్ని అంశాలపై నాయకులు మాట్లాడుతున్నారు. వారి మాటలోనే విందాం.
ఈ కార్యక్రమంలో వీరితో పాటుగా సీనియర్ నాయకులు ఏరువ జోజిరెడ్డి, 19వ డివిజన్ ఇన్ఛార్జ్ పర్వతం మిర్సాల మల్లేశం, జిల్లా యూత్ కాంగ్రెస్ ఉపాధ్యక్షులు షా నవాజ్, యూత్ కాంగ్రెస్ కరీంనగర్ రూరల్ అధ్యక్షులు గట్టు ప్రశాంత్, సీనియర్ నాయకులు Bommakal ex MPTC Anwar Pasha, senior నాయకులు గాలిపల్లి రవీందర్, సాయిల రవి, అబ్దుల్ గఫార్, సత్యనేని శ్రీకాంత్, బుర్రా గంగయ్య గౌడ్, జిల్లా బీసీసీఎల్ ఉపాధ్యక్షులు గుండా మల్లేశం, సీనియర్ నాయకులు కోడూరు శ్రీనివాస్ గౌడ్, 20వ డివిజన్ ఇన్ఛార్జ్ ఎట్టపు వేణు, నాయకులు బత్తిని అనిల్ కుమార్, 1వ డివిజన్ ఇన్ఛార్జ్ కొలగాని అనిల్,
జట్టి సత్యనారాయణ, పోనాల అశోక్, దావా ప్రభాకర్, సుంకి రాజు, రాజాగౌడ్, బుర్రా శంకర్ గౌడ్, పెంట శేఖర్ పటేల్, తాండ్ర తిరుపతి, బత్తిని గణేష్, మునిగాల శ్రీనివాస్, తాండ్ర రాజమల్లు, తాండ్ర సంజీవ్, ఆరపల్లి రవి, పాలకుర్తి లచ్చయ్య, అంజయ్య గౌడ్, దుబ్బాసి హరీష్, కాశీపాక శంకర్ తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఇప్పుడు కార్యక్రమంలోకి వెళ్దాం.
ఏంటంటే మంత్రులను కలిసి వాళ్ళకి నమస్కారం చెప్పి, లేకపోతే ఏదైనా బాగోగులు ఉంటే జిల్లాకు సంబంధించి కార్యకర్తలు ఏమైనా ఉంటే వాళ్ళ దృష్టి తీసుకోపని చెప్పి కార్యకర్తలు కామన్గా ఏ సమావేశం జరిగినా మంత్రులు వస్తారంటే కార్యకర్తలు అందరూ పోవడం సహజమే. దాంట్లో భాగంగా ఆ రోజు జరిగిన సంఘటన ఏంటంటే, మేము వాళ్ళను మర్యాదపూర్వకంగా కలవడానికి కార్యక్రమాన్ని ముందుకెళ్తే గేటు ముంగటనే పోలీసులు మాకు ఎలాంటి సమాచారం లేకుండా ఏం చెప్పకుండా పోగానే ఏం జరుగుతుందని తెలిసే లోపే మమ్మల్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో నిర్బంధించడం జరిగింది. దానికి కారణం ఏంటని అడిగితే కూడా వాళ్ళు చెప్పలేని పరిస్థితి, చెప్తాం మీరు ఉండండి అని చెప్పడం జరిగింది. అదే విషయాన్ని పోలీస్ స్టేషన్లో ఉంటే నేను మా జిల్లా అధ్యక్షుడు కవ్వంపల్లి సత్యనారాయణ గారి దృష్టికి ఫోన్ ద్వారా తెలియజేస్తే, అన్న మరి మమ్మల్ని ఇట్లా అరెస్ట్ చేశారు, మేము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలమా, ప్రతిపక్ష పార్టీ నాయకులమా, లేకపోతే దొంగలమా, లంగలమా, పార్టీకి ఏమన్నా నష్టపరిచే ఉద్దేశం కొద్దీ మాకు ఇంతవరకు ఏమన్నా పార్టీలో మేము చెడు కార్యక్రమం చేసినట్టు మీ దగ్గర రిపోర్ట్ ఉందా, మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేశారంటే పోలీసు సమాధానం చెప్పట్లేదన్న, మీరు మాట్లాడండి అంటే అప్పటికప్పుడు కాన్ఫిడెన్స్లో ఉండి నన్ను హోల్డ్లో పెట్టి గౌరవ కవ్వంపల్లి గారు, సిఐ గారికి కాల్ చేసి మా కార్యకర్తలకు ఎందుకు మీరు అరెస్ట్ చేయడం జరిగిందంటే, లేదండి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంది, ఇట్లా సంగతి గొడవ జరుగుతుంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే, నేను ఒక జిల్లా అధ్యక్షుని చెప్తున్నా, వాళ్ళు వెంటనే వదిలేయండి అని చెప్పడం జరిగింది. అయినా మధ్యాహ్నం సమీక్ష సమావేశం అయిపోయేదాకా మనం వదిలేయలేదు, 2 వరకు స్టేషన్లో ఉంచడం జరిగింది. సరే, ఆ కార్యక్రమం ఆవేదన ఏంటంటే తోటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా సీనియర్గా పనిచేస్తున్న మామూలు పోలీసులు అరెస్ట్ చేస్తే ప్రజలు ఏమంటారు అంటే, మీరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కదా, మిమ్మల్ని అరెస్ట్ చేయడం ఏంటని అడిగితే మా దగ్గర జవాబు లేదు. దీని కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఏం సమాధానం చెప్తారో మాకు చెప్పాలి. మేమేమన్నా పార్టీకి అన్యాయం చేసినామా, లేకపోతే పార్టీకి నష్టపడే కార్యక్రమం చేసినా? కనీసం ప్లే కార్డులు కానీ లేకపోతే పోస్టర్లు కానీ జై కానీ ఏం మాట్లాడలేదు. ఖాళీ పోయి ఆడ వెహికల్ దియంగానే వెంటనే కస్టడీ తీసుకోవడం జరిగింది. ఆ రోజు మధ్యాహ్నం అంతా పోలీస్ స్టేషన్లో ఉన్నాం. ఇంకో సమాచారం ఏంటంటే మా తోటి కార్యకర్తలు గౌరవ పురమల్ల సీనన్న గారు అధిష్టానం ఏఐసిసి తనకు పోయిన అసెంబ్లీ ఎలక్షన్లో టికెట్ కేటాయించడం జరిగింది. ఆయన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని పోటీలో దిగడం జరిగింది. అధిష్టానం మేరకు అభ్యర్థిని గెలిపేయాలని చెప్పి అధిష్టానం పిలుపు మేరకే చాలామంది కార్యకర్తలు లోకల్ సిటీ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, మండల కాంగ్రెస్, యువజన కాంగ్రెస్, మహిళా కాంగ్రెస్ అందరూ కలిసికట్టుగా తక్కువ టైం ఉన్నా తన కోసం కష్టపడడం, పార్టీ అభ్యర్థిని గౌరవించాలన్న పిలుపు అధిష్టానం లేదు. అధిష్టానం కట్టుబడే మేము తనకు పనిచేసినాం. పనిచేసి ఎలక్షన్ 40,000 ఓట్లకు పైగా తను ఓట్లు సాధించడం జరిగింది. అలాంటి వ్యక్తి సరే వ్యక్తిగతంగానో ఏ రకంగానో అధిష్టానానికి తన మీద క్రమశిక్షణ చర్య తీసుకొని సస్పెండ్ చేయడం జరిగింది వాస్తవమే. అట్టి సస్పెండ్ కూడా కొంతమంది కార్యకర్తలు ఏంటంటే తనకు పనిచేసిన ఎప్పుడైతే అసెంబ్లీ ఎలక్షన్లో కొంత వేల మంది పనిచేసారో వాళ్ళ మనోభావాలు దెబ్బతిని, అన్న మేము మీరు అధిష్టానం టికెట్ ఇస్తే మేము పనిచేసినాం కదా, ఇప్పుడు మా బాబులు మేము ఎవరికి చెప్పుకోవాలి కాన్స్టిట్యున్సీలో, తనను ఎందుకు సస్పెండ్ చేశారు, తనకు 40,000 ఓట్లకు పైచీలకి ఓట్లు వచ్చినాయి, కార్యకర్తల మనోభావాలు దెబ్బతింటున్నాయి, తనకి ఈ టైంలో సస్పెండ్ అయితే కాంగ్రెస్ పార్టీకి నష్టమే తప్ప లాభం జరగదు, దయచేసి తన సస్పెన్షన్ ఎత్తివేసి కాంగ్రెస్ పార్టీలకు తీసుకోరని చెప్పి కార్యకర్తలు విజ్ఞప్తి చేయడం కోసమే అక్కడికి సమయం కొంతమంది రావడం జరిగింది. ఆ విషయం మా దృష్టి కూడా వచ్చింది. అది కూడా వాళ్ళు ఏదో హడావిడి చేయలేదు, సమస్యలు ఏం లేకున్నా కానీ అక్కడ ఏదో అడ్డంకులు ఉండా సమాచారం కూడా ఇంటర్ లేదు, వాస్తవంగా అంత సామరస్యంగా ఉన్నాయి. దాన్ని వేరే రకంగా అపార్థం చేసుకొని మా కార్యకర్తను అరెస్ట్ చేసి మా మనోభావాలను దెబ్బతినే విధంగా వివరించడం చాలా బాధాకరమైన విషయం. అట్టి విషయానికి మా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఏం సమాధానం చెప్తానని చెప్పి మేము వెయిట్ చేస్తున్నాం. అదేవిధంగా ఇక ముందు కూడా మేము కాంగ్రెస్ పార్టీ కష్టపడడానికి సిద్ధంగా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఏ పిలిపించినా మేము దాన్ని కట్టుబడి ఉంటామని ఈ సందర్భంగా మీ అందరు తెలియజేస్తూ నమస్కారం తెలియజేస్తున్నాం.
కేవలం పొన్నం ప్రభాకర్ అన్న గారికి దగ్గర కావాలి, మంత్రి గారికి దగ్గర మెప్పు పొందాలి, పదవులే కానీ పనులు కానీ తీసుకోవాలని ఒక చెడు ఆలోచనతోటి పార్టీ గురించి ఆలోచించకుండా వ్యక్తుల మధ్యలో చిచ్చు పెట్టే కార్యక్రమము కొంతమంది కాంగ్రెస్ పార్టీలో చేస్తున్నారు. ఈ సందర్భంలో మొన్న జరిగిన ఏఐసీ సెక్రటరీ గారు వచ్చిన మీటింగ్లో పురుమల సీనన్న గారు కార్యకర్తల గొంతుకై కార్యకర్తలకు నామినేట్ పోస్టులు ఇస్తే కరీంనగర్ నియోజకవర్గంలో 540-50 మంది యొక్క పేర్లను దేవాదాయ శాఖ అంటే టెంపుల్స్ డైరెక్టర్లే కానివ్వండి, షాదీఖానా కానివ్వండి, మార్కెట్ కమిటీ, లైబ్రరీకి సంబంధించిన డైరెక్టర్లు, సూడాకు సంబంధించిన డైరెక్టర్లు లిస్టును ప్రతిసారి కార్యకర్త గొంతుకై కార్యకర్త తన లెటర్ ప్యాడ్ మీద అధిష్టానానికి ఇవ్వడం జరిగింది. కానీ ఏ రోజు కూడా దానికి సంబంధించి అక్కడి నుంచి వెళ్ళి సమాధానం రాక అక్కడ ఉన్న కొంతమంది అది ఏం జరుగుతుంది, కొంతమంది ఆపుతున్నారని చెప్పడంతో మొన్న ఏఎస్ఐ సెక్రటరీ గారు వచ్చారు గారు స్వయంగా ఇక్కడ కరీంనగర్ నియోజకవర్గంలో కరీంనగర్ జిల్లాలో జరిగే సందర్భాన్ని తన ముందు చెప్దామనే ఒక ఆలోచనతో చెప్పే సమయంలో అతను ఉన్నారు, పెద్దలు ఉన్నారు కాబట్టి చెప్పే సమయంలో కొంతమంది మంత్రి గారి దగ్గర కేవలం లబ్ధి పొందాలి, ఏ పనులైనా మాకే కావాలి అని చెప్పేసి పురుమల సీనన్న గారి మధ్య మరియు పొన్నం ప్రభాకర్ గారి మధ్య చిచ్చు పెట్టి వాళ్ళ లబ్ధి కోసము వీళ్ళ మధ్యలో గొడవ పెట్టించే కార్యక్రమం చేస్తున్నారు. అది అయినప్పటికీ షోకస్ నోటీస్ పాతది వచ్చింది, పాతది ఇచ్చినాం. క్రమశిక్షణ సంఘం చైర్మన్ చిన్నారెడ్డి గారు దాన్ని పాతదాన్ని బేస్ చేసుకొని పురుమల సీనన్న గారిని సస్పెండ్ చేయడం జరిగింది. మేము ఒకటే అడుగుతున్నాం, ఆ రోజుకి ఇట్లా ఇవాళ పేరు తీసి కానీ పురుమల సీన్ గారు ఎవరిని మాట్లాడలేదు. కానీ కొంతమంది కావాలని మరి వాళ్ళు తాగొచ్చారా లేకపోతే మీటింగ్ డిస్టర్బ్ చేద్దామని వచ్చారా ఏ దాని ఇంటెన్షన్ తెలియదు. కానీ కొంతమంది వచ్చి ఆ గొడవ సృష్టించడంతో సస్పెండ్ జరిగింది. సస్పెండ్ అయిండు, ఓకే సరే, దాని గురించి సంపద. ఆ రోజు కావాలని గొడవ పెట్టడంలో మాత్రం ఇప్పటికీ వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ లేదు, అదొకటి. రెండోది, మా కరీంనగర్ నియోజకవర్గానికి కరీంనగర్ జిల్లాకు సంబంధించి చూసుకుంటే మాకు ఒక ఎమ్మెల్యే కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి లేరు, ఒక ఎమ్మెల్సీ లేరు, ఒక ఎంపీ లేరు. దీనివల్ల కార్యకర్తలు మాకు చాలా ఇబ్బంది అవుతుంది. రాబోయే స్థానిక సంస్థలలో ఇన్ని సంవత్సరాల నుంచి పార్టీని నమ్ముకొని, ఆర్గనైజేషన్ నమ్ముకొని మేము ఒక మెట్టు ఎదిగే సమయంలో స్థానిక సంస్థల ఎలక్షన్స్ సమయంలో ఇప్పుడు ఎంపీటీసీ అయితేనేమి, జెడ్పీటీసీ అయితే వార్డు మెంబర్, సర్పంచ్, కార్పొరేటర్ ఇటువంటి అవకాశాలు వచ్చే తరుణంలో మాలాంటి చిన్న కార్యకర్తలకు చాలా ఇబ్బంది అవుతుంది. మేము పురుమల శ్రీనివాస్ గారి నాయకత్వాన్ని బలపరుస్తూ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చినందుకు ఆయన నాయకత్వంలో మేము జాయిన్ అయ్యి మేము పార్టీకి పనిచేస్తున్నాం. ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్ వరకు ఈ వట్టి మన నలుగురు కావాలని గొడవలు సృష్టించి మంత్రి గారు లేనిది ఉన్నట్టు చెప్పి, సీనన్నకు లేనిది ఉన్నట్టు చెప్పి వీళ్ళ మధ్యలో గొడవ పెట్టడం వల్ల మాలాంటి చిన్న కార్యకర్తలకు చాలా ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి మేము మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు అఫీషియల్ ప్రోగ్రామ్కి రావడం జరిగింది. ఆ ప్రోగ్రామ్కి మేము ఏమనుకున్నామంటే చాపర్ దగ్గర ఎక్కడ చాపర్ ల్యాండ్ అవుతారో అక్కడ పోయి కలుద్దామనే ఒక ఉద్దేశంతో వన్ టౌన్ సీఏ గారు చెప్తే ఇక్కడ పర్మిషన్ ఇయ్యను, ఏదైనా కలెక్టరేట్లో మీరు బయటనే కలిసి రిప్రజెంట్ ఇవ్వండి. అక్కడ టూ టౌన్ సీఏ గారు సుజన్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ ఉన్నారని అంటే అతను ఫోన్ చేయండి, టౌన్ ఏసీపీ గారు కూడా ఫోన్ చేసినాం. సార్ మేము ఏం లేదు సార్, జస్ట్ పురుమల సీనన్నకు మాకు జరుగుతుంది అన్యాయంని ఒక రిప్రజెంటేటివ్ ద్వారా ఇచ్చేస్తాం. పురుమల సీనన్న గారిని మళ్ళీ తిరిగి పార్టీలో తీసుకోవాలి. తీసుకుంటే మాలాంటి వాళ్ళందరూ ఇంకా స్థానిక సంస్థలలో ఇంకా మనం బలపరుస్తాం. మాకు ఒక ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీ లేరు. గవర్నమెంట్ ఉన్నప్పటికీ కరీంనగర్ నియోజకవర్గానికి సంబంధిస్తే కరీంనగర్ జిల్లా సంబంధిస్తే మేము అనాథలుగా ఉంటున్నాం. మాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టి పురుమల సీనన్న నాయకుడు కింది స్థాయి నుంచి ఒక వార్డు మెంబర్ స్థాయి నుంచి ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకునే స్థాయి వరకు వచ్చింది కాబట్టి ఆయనకు మాలాంటి కష్టాలు తీసుకుంటే బాగుంటుంది. దాని ద్వారా మమ్మల్ని కూడా మీరు కొంచెం మమ్మల్ని దృష్టి పెట్టుకుని కూడా ఆలోచన చేయాలని ఒక ఉద్దేశంతో ఎటువంటి చెడు కార్యక్రమాలు చేయకుండా పార్టీలను దాటకుండా సామరస్యంగా ఒక ఆయనకు వినతి పత్రం ఇద్దాం. దాంతోపాటు మా పొన్నం ప్రభాకర్ అన్న గారు ఉన్నారు, మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు ఉన్నారు, వీళ్ళు ముగ్గురు రిప్రజెంట్ ఇద్దామని ఒకే ఒక ఉద్దేశంతో ఆ రోజు మేము చేసుకున్నాం. దానికి ఇంటర్నల్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఏదో వచ్చింది, గొడవ చేస్తాం, అడ్డుకుంటాం ఏదేదో అని చెప్పి మాకు అటువంటి ఉద్దేశమే లేదు. అప్పటికి మేము పోలీసు వారికి సహకరిస్తున్నాం. టౌన్ సిపి గారికి చెప్పినాం, వన్ టౌన్ గారికి, వన్ టౌన్ సిఐ గారికి చెప్పినాం, టూ టౌన్ సిఐ గారికి చెప్పినాం. అయినప్పటికీ మేము ఏదో ఇద్దామంటే సృజన్ రెడ్డి సారు అక్కడ కలెక్టర్ ఇన్ఛార్జ్ సిఐ గారు నేను ఒక ఇద్దరు ముగ్గురికి పర్మిషన్ ఇస్తాను అని చెప్తే మేము అందరం అక్కడికి పోయినాం. ఆల్రెడీ అంతకుముందే మేము అందరం కలుసుకుందాం అనుకున్నాం కాబట్టి పోయి మా అందరినీ కాదు ఒక ఇద్దరు ముగ్గురినే పర్మిషన్ వస్తుంది మనకు, పోయి సామ్రాజ్యం ఇద్దామని ఒక ఉద్దేశం ఉంటే అంత లోపలనే మేము అక్కడ కలెక్టర్ రోడ్ తోటే మమ్మల్ని మరి ఎందుకు తీసుకుపోయి బైండ్ ఓవర్ చేసి కస్టడీ తీసుకున్నాం అర్థం కాలేదు. మంత్రులు మళ్ళీ బయలుదేరే వరకు మమ్మల్ని వాళ్ళకి వెళ్ళి విడిచిపెట్టలేదు. దాని తర్వాత మేము బయటికి వచ్చినాం. మరి ఏం జరుగుతుంది ఏంది అనే ఆలోచనలో కూడా మేము అందరం కలిసి నిన్న మొన్న చర్చించుకున్నాం. మాకు పార్టీ లైన్ దాటితే మా మీద కూడా యాక్షన్ తీసుకోండి, మమ్మల్ని కూడా సస్పెండ్ చేసే అధికారం పార్టీకి ఉంటుంది. కానీ రాబోయే స్థానిక సంస్థలలో మేయర్ పదవిని అయితేనేమి, ఎంపీపీలు అయితేనేమి, జెడ్పీ చైర్పర్సన్ అయితేనేమి కాంగ్రెస్ పార్టీకి రావాలంటే మాలాంటి ఎంతోమంది కార్యకర్తలు పనిచేస్తూనే ఉంటుంది. అది మీరు ఏదన్నా పెద్దలు పెద్దలు గొడవలు ఉంటే మాలాంటి చిన్న వాళ్ళ మీద ఇబ్బంది పెట్టకుండా వాళ్ళను కూడా ఒక లైన్ తీసుకుని అందరూ కలిసి కట్టి ఈ సీనర్ను మళ్ళా పార్టీలో తీసుకొని అతన్ని మళ్ళీ యథావిధిగా కర్నూలు నియోజకవర్గ ఇన్ఛార్జ్గా ఆ బాధ్యతలు అప్పచెప్పితే బాగుంటుందని మేము ఒక ఆలోచనతో ఉన్నాం. మమ్మల్ని కావాలని వాంటెడ్లీ కొంతమంది చేస్తున్నారు. అది చేయకుండా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు అయితేనేమి, జిల్లా అధ్యక్షులు అయితేనేమి, రాష్ట్ర పిసిసి గారు అయితేనేమి, రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు అయితేనేమి దృష్టికి పోవాలని ఒక ఉద్దేశంతో ఇలా ప్రెస్ మీట్ పెట్టినాం. దీని వెనకాల కూడా ఎటువంటి హస్తం లేదు. మా దాంట్లో మేమే ఆ రోజు అరెస్ట్ అయిన వాళ్ళు అందరమే. మరి ఎందుకు ఇట్లయితే మన పార్టీ మన గవర్నమెంట్ మనమే అరెస్ట్ అయితే ఇబ్బంది అవుతుంది అని మాలో మేమే, దీని వెనక ఎవరు లేరు, మాది మేమే అనుకుని ప్రెస్ మీట్ ద్వారా మేము మీ మీడియా ద్వారా మా గుర్తుగాను ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నటరాజన్ గారికి తెలియజేస్తామని ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నాతో పాటు చాలా మంది ఇక్కడ కార్యకర్తలు అందరూ ఉన్నాము. వాళ్ళందరికీ మరియు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.
మీరు చూస్తున్నది TD NEWS KNR. ఇది మనందరి ఛానల్. దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించేందుకు మాకు సహకరించండి. For more videos, for more updates, please subscribe. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.